Welcome to journalist M N R digital platform. మానవతా విలువలతో కూడినటువంటి ఉత్తమమైన విద్య ప్రతి విద్యార్థికి చాలా అవసరం. వీటితో పాటు భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత మేళవింపుగా అరుదైన ఎగ్జిబిషన్ విశాఖపట్నంలో జరిగింది. శ్రీ సత్యసాయి విద్యా విహార్ school Indian culture and heritage థీమ్తో ప్రత్యేక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. విద్యార్థులు అద్భుతమైనటువంటి ప్రతిభను కనపరిచారు. ఆ విశేషాలను ఇప్పుడు ఒకసారి చూద్దాం. శ్రీ సత్యసాయి విద్యా విహార్ ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్లోకి వెళ్లే ముందు పాఠశాల ప్రాంగణాన్ని ఎంతో సుందరంగా అలంకరించారు. ఎగ్జిబిషన్లో ముందుగా సోలార్ సిస్టమ్, మన యూనివర్స్ విశేషాలతో కూడిన ఎగ్జిబిట్స్ను పిల్లలు ప్రదర్శించారు. ఆకట్టుకునేలా డిజైన్ చేశారు. ప్రదర్శన చూసేందుకు వచ్చిన వారికి చాలా చక్కగా వివరించారు.
Hello dear friends and my dear parents. My name is M J Shukla. I am studying third standard in Toli section. Today my topic is about solar system. The solar system comprises the sun and all celestial objects around it. There are eight planets: Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus and Neptune. The sun is a giant star that gives us light and warmth. Earth is the third planet from the sun and the only known as living planet. The moon is the natural satellite of the Earth and orbits around it. The Jupiter is the largest planet. There is an asteroid belt between Mars and Jupiter. The solar system includes comets with tails. Neptune has strong winds and dark storms. Exploring the solar system helps us to learn many important things and to trace our universe.
Apes to human evolution కాన్సెప్ట్లో మానవ పరిణామ క్రమాన్ని వివరించారు. మనిషి జీవితంలో ప్రధానమైన ఫైవ్ ఎలిమెంట్స్ని సులభంగా అర్థమయ్యేలా చూపించారు. మానవ మనుగడకే ప్రమాదకరమైంది పొల్యూషన్ సమస్య. దీన్ని చక్కగా డిస్ప్లే చేశారు. మన దేశ ఔన్నత్యంలో కీలకమైన గంగానది పుట్టుక, గంగానది విశిష్టతను తెలిపారు. భారతీయ సంస్కృతి చాలా గొప్పది. వేల సంవత్సరాల ఘన చరిత్ర మన సొంతం. మన ఆలయాలు, కట్టడాల ఔన్నత్యానికి ప్రతీకగా నిలిచే దేవాలయాల నమూనాలు ఈ ప్రదర్శనలో ఉంచారు. విశ్వంలో మనం నివసించే భూమి చాలా ప్రత్యేకం. కేవలం భూమి మీద మాత్రమే జీవరాశి ఉంటుంది. ఎర్త్ విశేషాలను అందరికీ అర్థమయ్యేలా ఎగ్జిబిట్స్ని పెట్టారు. Land forms and water forms పేరిట చిన్నారులు చక్కగా వివరించారు.
పిల్లల్లో ఉండే సృజనాత్మకతను వెలికితీసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు పాఠశాల యాజమాన్యం తెలిపింది.
భారతీయ సంస్కృతి, తర్వాత ఆధ్యాత్మికత అటువంటి అనేక విషయాలు, సైన్స్ గురించి అనేక ఎగ్జిబిట్స్ పెట్టారు ఇక్కడ. ఇక్కడ విద్యార్థుల్లో పరమ పవిత్రమైనటువంటి గురుకుల సాంప్రదాయంతో కూడినటువంటి విలువైనటువంటి విద్యను ఇక్కడ పొందుతున్న విద్యార్థులు భావి భారత పౌరులు అయి తీరుతారు. వీళ్ళే నాయకులు అయి తీరుతారు. ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడం కానీ, చక్కని విద్యా బోధనలు అందుకోవడానికి కానీ, చక్కని కల్చరల్ యాక్టివిటీస్, తర్వాత భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత, ఇవన్నీ మేళవించిన సత్యధర్మ, శాంతి, ప్రేమ, అహింసలు అనేటువంటి మానవతా విలువలతోటి కూడినటువంటి ఒక విలువైన విద్యను పొందుతున్న ఈ విద్యార్థులు భారతదేశంలో మిగతా ఎంత గొప్ప స్కూల్స్లో చదువుకున్నటువంటి విద్యార్థుల కంటే అత్యద్భుతమైనటువంటి మానవత్వాన్ని, జీవితాన్ని పొందగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి విద్యార్థులు ఇక్కడ చదువుతున్న విద్యార్థులు. ఇక్కడికి పంపిస్తున్నటువంటి పిల్లల తల్లిదండ్రులు వాళ్ళు మహాపుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళు.
భారతదేశ సనాతన సంస్కృతి సంప్రదాయాలు ప్రపంచంలోనే చాలా విశిష్టమైనవి. మన దేశ గొప్పతనాన్ని బాల్యం నుంచే చిన్నారులకు చెప్పే ఉద్దేశంతో భారత్ ధర్మభూమి పేరిట ప్రత్యేక ప్రదర్శన చేశారు. భారత్ యోగ భూమి ఈ అంశాన్ని విద్యార్థులు స్పష్టంగా తెలిపారు.
చాలా చాలా బాగుంది. వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ అండి. పిల్లలకి కాదు, I mean పెద్దోళ్ళు కూడా తెలియలేని ఉన్నాయి ఇందులోని. పిల్లలు కూడా వెరీ నాలెడ్జబుల్ సెషన్ అండి. ఇలాంటి సెషన్స్ వెరీ ఆఫెన్గా చేయాలి వీళ్ళు స్కూల్ వాళ్ళు.
ఎంతోమంది పుణ్యపురుషులు నడయాడిన నేల మనది. మహానుభావుల గొప్పతనాన్ని అందరికీ సులభంగా అర్థమయ్యేలా పిల్లలను తయారు చేశారు. తుకారాం, గురునానక్, శ్రీ చైతన్య మహాప్రభు, శ్రీమంత శంకరదేవ్, మీరాబాయి, బసవన్న, స్వామి రామానంద, సూర్దాస్, రామానుజాచార్య, ఆదిశంకరాచార్య, దాదు దయాల్ వీరందరి గొప్పతనాన్ని గుర్తు చేశారు.
చాలా ఇంప్రెసివ్ అండి. ప్రతి చైల్డ్ రియల్గా చాలా ఎగ్జిబిట్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పే వే ఆఫ్ మనకి ఎక్స్ప్లెయిన్ చేసే వే చాలా బాగుంది. నిజంగా చాలా యూస్ఫుల్ ఇది పిల్లలకి. పేరెంట్స్, టీచర్స్ బాగా పిల్లల్ని గైడ్ చేసి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you.
Evolution of culture concept బాగుంది. అడ్వాన్స్మెంట్ ఇన్ లివింగ్ని చిన్నారులు వివరించారు. మన దేశం విభిన్న సంస్కృతులు, భాషలు, ఆచారాలకు నెలవు. మన జీవన విధానమే కాదు, మన ఆహార అలవాట్లు భిన్నమే కదా. వాటన్నింటినీ ఓ చోట చేర్చారు. యాన్సియంట్ టు మోడర్న్ పరిణామ క్రమం అందరినీ ఆకట్టుకుంది. గుడ్ హెల్త్ అండ్ వెల్బీయింగ్ను స్టూడెంట్స్ బాగా వివరించారు.
Really a nice experience for all the parents as well.
We get to know what uh, is running in the children's mind and all, how they are able to present themselves when, when a project is given to, to them, how well they are preparing and what is the effort they are putting in. So all this is really impressive, I must say.
విద్యారంగంలో వచ్చిన మార్పులు, గురుకుల విద్యా విధానం, మోడర్న్ విద్యా విధానాలను సింపుల్గా ప్రదర్శించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి, ఫ్యూచర్ ఎడ్యుకేషన్ వంటి అంశాలు ఆసక్తిని రగిల్చాయి. Modern India the road to future concept చక్కగా ఉంది. టెక్నాలజీ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో వివరించారు.
ఈ ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుందండి. పిల్లల్లో ఉన్న సృజనాత్మకతను బయటకు తీసేలాగా ఉంది. వాళ్ళు చేసే చిన్న చిన్న యాక్టివిటీస్ మనకి వాళ్ళకి చాలా పెద్ద అవ్వచ్చు, మనకు కూడా వాళ్ళ చిన్న చిన్న చేతులతో చేశారు కాబట్టి అవి చాలా చాలా పెద్ద యాక్టివిటీస్ అండి. చాలా అంటే వాళ్ళు ఉన్న ఆధ్యాత్మికత కావచ్చు, సృజనాత్మకత కావచ్చు, భావ వ్యక్తీకరణ కావచ్చు, చాలా బాగున్నాయండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకెన్నో కండక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
టోటల్ ఈవెంట్లో స్పెషల్ దశావతారాలు కాన్సెప్ట్ చాలా బాగా డిజైన్ చేశారు. దశావతారాల విశిష్టతను చక్కగా వివరించారు. స్టూడెంట్స్తో దశావతార వేషధారణ చేయించారు. ఇది ప్రత్యేకమని చెప్పుకోవాలి.
This is such excellent and uh, very creative exhibition. Uh, it draws the children's abilities to perform it, and uh, it's very very creative and it's a wonderful exhibition. Thank you.
సంగీత నృత్య సంగమం పేరిట ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు.
చాలా బాగుందండి ఈ ప్రోగ్రామ్. యాక్చువల్గా మా పాప కూడా ఇందులోని పార్టిసిపేట్ చేస్తుంది. మేడమ్స్ అందరూ పిల్లల్ని చాలా అంటే చాలా బాగా చూసుకుని పిల్లలకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్నది కూడా వాళ్ళకి చెప్పి ఎగ్జిబిషన్ ఎగ్జిబిట్ చేస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను.
విద్యార్థులు చాలా చక్కగా వేద పఠనాన్ని చేశారు. విద్యార్థుల్లో ఉండే సృజనాత్మకతను, విద్యా నైపుణ్యాలను మరింత పెంచేలా ఏర్పాటైనటువంటి ఈ ప్రదర్శన ఆద్యంతం చక్కగా సాగింది. ఇలాంటి కార్యక్రమాలు పిల్లలకు చాలా అవసరం. ఈ కార్యక్రమం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి journalist M N R digital platform. Thanks for watching.